నెల్లూరు జిల్లా గాంధీ జనసంఘంలో పింఛన్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఎడతెరిపి లేని వర్షం ఉన్నప్పటికీ మంత్రి వానలోనే పింఛన్లను పంపిణీ చేశారు. 36,937 మంది లబ్ధిదారులకు పెన్షన్లను అందించినట్లుగా చెప్పుకొచ్చారు.
రెండు పెన్షన్లు ఒకటేనా?
ఇండ్ల శివప్రసాద్ హ్యాండిక్యాప్.
ఏమి ఇస్తున్నారు నాకు కూడా తెలియకపోయింది. మీకేమైనా స్పెషల్ పెన్షన్ ఏమైనా పంపించారేమో chandrababu నాయుడు గారు అని అనుకుంటున్నాను. అందరికీ 4000, నీకు 4000, సరేనా? సరిపోతుందా?
రాష్ట్రంలో ఒక అస్తవ్యస్త విధానం గడిచిన 5 సంవత్సరాల్లో అనేక ఇబ్బందులు పడ్డాం, అనేక రకాలుగా నష్టపోయాం. అన్ని రకాలుగా ఈ రాష్ట్రం చిన్నాభిన్నమైంది. ఆర్థికంగా కోలుకోలేని స్థితి, రాష్ట్రంలో ఆదాయం లేదు, డబ్బు లేదు. ప్రభుత్వం ఏం చేయాలన్నా ఒక అడ్డంకి ఏర్పడేటువంటి పరిస్థితి గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏర్పడినటువంటి విషయం మనందరికీ తెలుసు. 5 సంవత్సరాల తరువాత తిరిగి ఒక మంచి ఆలోచనతో ప్రజలందరూ ఏకమై దాదాపుగా 94% మెజారిటీతో ఈ రాష్ట్రంలో కూటమి నాయకత్వాన్ని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి chandrababu నాయుడు గారు, అలాగే janasena నాయకులైనటువంటి pawankalyan గారు, భారత ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ గారు, వీరందరి కూటమి నాయకత్వాన్ని బలపరిచి మన రాష్ట్రంలో ఉమ్మడి నాయకత్వంలోని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది.